Rajanna Sircilla జిల్లా రుద్రంగి పోలీస్ స్టేషన్ను అదనపు ఎస్పీ శేషాద్రిని రెడ్డి తనిఖీ చేశారు. స్టేషన్లో నమోదు చేసిన కేసు రికార్డులను పరిశీలించారు. సిబ్బంది పనితీరుపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఏఎస్పీ మాట్లాడుతూ పోలీస్ స్టేషన్కు వచ్చే బాధితులకు తక్షణమే న్యాయం జరిగేలా చూడాలని సూచించారు. డయల్ హండ్రెడ్కి కాల్ వస్తే తక్షణమే స్పందించాలన్నారు. పెండింగ్ కేసులను త్వరితగతిన పరిష్కరించాలని, రాత్రి సమయాల్లో చోరీలు, నేరాలు జరగకుండా చూడాలని ఆదేశించారు. మైనర్లకు వాహనాలు ఇవ్వొద్దని, వాహనానికి సంబంధించిన అన్ని ధ్రువపత్రాలు కలిగి ఉండాలని సూచించారు. ఏఎస్పీ వెంట Chandurthi C I Venkateswarlu, S I Ashok, police సిబ్బంది ఉన్నారు.
మన ఎస్ఐ గారు అశోక్ అండ్ ఒక ట్వెల్వ్ మెంబర్స్ స్టాఫ్ ఉంది, హెచ్సీస్ అండ్ పీస్ కలిపి. సో అన్నీ మన సీసీటీఎన్ఎస్, రైటర్, రిసెప్షన్ ఇట్లాంటి వేరియస్ వర్టికల్స్ అన్నీ చూడడం జరిగింది, ఎట్లా పని జరుగుతుంది అని. At the same time other things like preventive policing గురించి కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. కమ్యూనిటీ అవేర్నెస్, రోడ్ సేఫ్టీ కానీ, డ్రగ్స్ కానీ, ఇంకోటి గల్ఫ్ ఏజెంట్స్లో మోసపోవడము, అట్లాంటి వాటిలలో దూరం ఉండమని. మైనర్ డ్రైవింగ్ మెయిన్గా ఇక్కడ ఆల్రెడీ ఒక కేసు అయిందని చెప్తుండే సిఐ గారు. So please take care. Minor ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకి మీ కాగ్నిజెన్స్ లేకుండా వాళ్ళకి ఇవ్వకూడదు. లైసెన్స్ లేనిదే అసలు చేయకూడదు. ఎందుకంటే అయ్యే వరకు మనకు తెలియదు, అయినాక మొత్తుకున్నా అప్పుడేం రాదు. So please take care.